భారీ వర్షాల వరద విధ్వంసంతో జనజీవనం ఛిద్రమైంది. ఈ వేళ బాధితులకు అండగా నిలవడం, సహాయం చేయడం సమిష్టి బాధ్యత. ఆపత్కాలంలో స్వార్థ రాజకీయ రొంపిలో అనుచిత విమర్శలు, అవహేళన కౌగిలిలో మానవత్వం నలిగిపోతుంది. వరద బీభత్సానికి కారకులెవరు? చెరువులు, నాలాలు, మురుగునీరు పారుదల వ్యవస్థల దురాక్రమణదారులు కట్టడి చేయని లోపం పాలకులదే కదా. కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్న నోరు మెదపకపోవడం తిలా పాపం తలా పిడకడు కదా. ఆపదలో మానవత్వం చాటాల్సిన చోట శవాల మీద పేలాలు ఏరుకునే దౌర్భాగ్య బురద రాజకీయాలు ఎందుకు? నిష్పక్షపాతంగా హైడ్రా అమలే తక్షణ పరిష్కార మార్గం. నిజానికి ఈనాడు బురద రాజకీయాలు చేసుకున్నాడు కాదు, ఈనాడు శవాల మీద పాలాలు ఏరుకున్నట్టు నువ్వు అది చేసినావు, నేను ఇది చేసినా కాదు. సో ఉన్నటువంటి విపత్కర ఆపత్కర పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈనాడు కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఖమ్మంలో అయితేనేమి, తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఉన్నటువంటి జన జీవనం అస్తవ్యస్తంగా తయారైంది. ప్రాణ నష్టం భారీగా జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, పంట పొలాలు మునిగిపోయినాయి, నిరుపేద రైతులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. వేసుకున్నటువంటి పంట మీదే ఇది ఉన్నటువంటి నిరుపేద రైతులు ఆధారపడతారు కాబట్టి ఈనాడు ఈ రాజకీయాలు పక్కకు పెట్టి నిన్ను నేను విమర్శించడం, నన్ను నువ్వు విమర్శించడం, పార్టీలు విమర్శించుకోవడం కాదు, ప్రజల గురించి, నిరుపేదల గురించి ఏం చేద్దాం అదే ఆలోచిద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో కూడా చెప్పినారు. సో కొన్ని రోజులు ఉన్నటువంటి ఈ కక్షపూరితమైనటువంటి రాజకీయాలు పక్కకు పెడదాం, ప్రజల గురించి ఆలోచిద్దాం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇది వాస్తవం. మరి ప్రజల గురించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నాయకులు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ప్రజలకు ఏ విధంగా సహాయార్థకంగా ఉండాలి, ఉన్నటువంటి అదే విధంగా ఆపత్కార పరిస్థితుల్లో ఎంతో మంది ముందుకు రావాలి, సహాయం చేయాలి తెలంగాణ రాష్ట్రానికని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నటువంటి ఆస్తి నష్టం ఏ విధంగా జరిగింది దాన్ని వివరించినటువంటి ప్రయత్నం చేసినారు. కాబట్టి ఈనాడు సోషల్ సర్వీసెస్ చేసే వాళ్ళు కూడా ముందుకు రావాలి. ఎంతో మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి ఈనాడు ఉన్నటువంటి ఇంట్లలో బియ్యం కూడా, బియ్యం సంచులు తడిసిపోయి అన్ని సామాన్లు కొట్టుకుపోయి ఉన్నటువంటి గంగల కలిసినట్టు చెరువులలో కలిసిపోయినటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. కాబట్టి ఈనాడు అందరం ముందుకొచ్చి అందరం సమిష్టిగా అన్ని పార్టీలు అయితేనేమి ప్రజలందరం మనం ఒక్కటే అన్న నినాదంతో ప్రజలందరూ కలిసికట్టుగా ఉండి ఈనాడు జరిగినటువంటి ఈ భారీ నష్టానికి అందరం కలిసి దీన్ని ఫేస్ చేసి మన తెలంగాణ రాష్ట్రానికి అందరం కలిసి ఒక గడ్డకేసుకునే దిశగా ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.